ఈ బురద నీళ్లన్నీ పోయి నదిలో పడి ఏమవుతున్నాయి? నదే అయిపోతున్నాయి. ఈ బురద నీళ్లు నదిలో పడినప్పుడు దాన్ని నదిగా చూస్తామా, బురదగా చూస్తామా? మనం ఎలా చూస్తాం? నదిగానే చూస్తాం కదా. ఆ ప్రకారంగా నేను రాక్షసుణ్ణే అయినా కూడా పాండవ వంశంలో పుట్టాను కాబట్టి పవిత్రుణ్ణయ్యాను అని చెప్తాడు. ఎంత మంచి మాట మేఘవర్ణుడు, ఎంత మంచి మాట. అందువల్ల నదులకి అపవిత్రత అనేది లేదు. ఏవి కలిసినా కూడా అవి పవిత్రమైపోతాయి అంతే. అలాగే భగవంతుడి మార్గంలో, భక్తి మార్గంలో పడినవాడు పవిత్రుడైపోయినట్టుగా నేను పవిత్రుడైపోయాను మీ వల్ల. ఆ పవిత్రత అనేది మీ నుంచే నాకు వచ్చింది కాబట్టి మీకు సహాయం చేసుకునే ఒక అవకాశం నాకు ఇప్పుడు లభించింది. సతాం సంగాచ్చ దుష్ప్రాపం కించనైవాస్తి దేహినాం శిలారామ పదం ప్రాప్య కిన్న పూతా పురాభవత్. అక్కడ మేఘవర్ణుడు తన సంస్కారాన్ని చూపిస్తూ, మాటల్లో సంస్కారం తెలుస్తుంది మాట్లాడే మాటల్ని బట్టి. నేను రాక్షసుణ్ణైనా కూడా పవిత్రుణ్ణి ఎట్లా అయ్యాను అని అంటే, సతాం సంగాచ దుష్ప్రాపం, సత్పురుషుల సంగంతో దొరకనిది కూడా మనకి సులభంగా దొరుకుతుంది. ఎలా? రామపాదము పడి ఒక శిల, ఒక రాయి మహాపతివ్రత మహాతపస్విని అయిన అహల్యామాతగా మారిపోలేదా? అలాగే నేను కూడా మీతో ఉండి ఉండి రాక్షస భావాన్ని పోగొట్టుకుని మహిమాన్వితుణ్ణయ్యాను అని చెప్తాడు మేఘవర్ణుడు రాముణ్ణి గుర్తు చేసుకుని. శిలా రామపదం ప్రాప్య కిన్నపూత పురాభవత్, రాతినైనా నాతి చేసే అని శ్రీరాముడి గురించి మనం కీర్తన చేస్తాం. రాతిని నాతిగా అంటే ఒక రాయి రామపదము సోకి ఎట్లా అయింది? అహల్యగా మారిపోయింది. అలా నేను మీ వల్ల రాక్షసుడిగా పుట్టినా కూడా మహిమాన్వితుడయ్యాను. ఇదంతా కూడా మీకు చెల్లే, మీ వల్లనే నాకింత మహిమ వచ్చింది అని వాళ్ళని కీర్తనం చేస్తూ, నేనిప్పుడు మీకు సహాయం చేసి రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. నమస్కారో హరే పుంసాం కిం కిం న కురుతే బత పుత్రమిత్ర కళత్రార్థ రాజ్యస్వర్గాపవర్గదః. అప్పుడు వాళ్ళిద్దరితో పాటుగా ఆ గుర్రాన్ని తేవటానికి బయలుదేరాలి అని భీమసేనుడు సంకల్పం చేసుకుని, రామనామ మహిమ, భగవన్నామస్మరణ మహిమ, కృష్ణగాన మహిమ, దాన్ని నమస్కారో హరే పుంసాం కింకిన్న కురుతే బత. ఒక్కసారి మనం భగవంతుడిని స్మరణ చేసి నమస్కారం చేస్తే మన జీవితంలో కానిది ఏముంది?
కష్టం వచ్చినప్పుడు కాదు, ప్రతిరోజు ప్రతిరోజు అభ్యాసం. అందుకనే సంధ్యావందనం అనేది ఏర్పాటు చేశారు మనకి. ఆ సమయంలో, ఆ సంధ్యా సమయంలో భగవంతుడిని స్మరణ చేయాలి. ప్రతి ఒక్కళ్ళు దాన్ని అలవాటుగా పెట్టుకోండి. ప్రతిరోజు సంధ్యా సమయంలో భగవంతుడిని స్మరించటం. అలా మనం కూడా గోవింద జై జై గోపాల జై జై ఆ భగవంతుడిని స్మరణ చేసుకుని గోవింద జై జై గోపాల జై రాధారమణ జై రామకృష్ణ జై జై.
గోవింద జై జై గోపాల జై రాధారమణ జయ రామకృష్ణ జై.
గోవింద జై జై గోపాల జై రాధారమణ జై రామకృష్ణ జై.
గోవింద జై జై గోపాల జై రాధారమణ జయ రామకృష్ణ జై.
హరిస్త్వఘం ధ్వంసయతి వ్యాధీనాధీన్ నిరస్యతి ధర్మం వివర్ధయన్ నిత్యం ప్రయచ్చతి మనోరథం. హరి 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 అని అంటూ ఉంటే హరి అను రెండక్షరములు హరించును పాతకంబులు. మనం విన్నాం కదా చిన్నప్పుడు krishna శతకంలో. హరి అనే ఆ రెండక్షరాలు పాపాల్ని హరిస్తాయి. హరిస్త్వఘం ధ్వంసయతి వ్యాధి ఆధి. ఇప్పుడు యోగ వాసిష్టంలో ఆధి వ్యాధుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. హరి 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 అని హరినామ స్మరణ చేస్తే ఆధి వ్యాధులు వెళ్ళిపోతాయి. ధర్మం వివర్ధయతి, ధర్మాన్ని ఆయన పెంపొందిస్తాడు. ప్రయచ్చతి మనోరథం, మనస్సులో ఉండే కోరికలు తీరుస్తాడు. కించిన్న దుష్కృతం పార్థం హరిం ప్రణమతాం నృణం. ఒక్కసారి ఆ హరి స్మరణ చేస్తేనే పాపాలన్నీ పోతాయి. అటువంటి ఆ హరిని నేను స్మరణ చేసి మీతో వస్తానంటున్నాను. గోవింద జై జై గోపాల జై రాధారమణ జై రామకృష్ణ జై.
గోవింద జై జై గోపాల జై రాధారమణ జయ రామకృష్ణ జై.
విశాల రూప జై విశ్వరక్ష జై
విశాల రూప జై విశ్వరక్ష జై.
దామోదర జై రాధాకృష్ణ జై.
దామోదరా జై రాధాకృష్ణ జై. గోవింద జై జై గోపాల జై రాధారమణ జయ రామకృష్ణ జై. గోవింద జై జై గోపాల జై రాధారమణ జయ రామకృష్ణ జై.
ధరణీంద్ర ప్రభు జై పద్మనాభ జై.
ధరణీంద్ర ప్రభు జై పద్మనాభ జై.
రమణీయ
మోహన krishna హరి జై. రమణీయ మోహన krishna హరి జై. గోవింద జై జై గోపాల జై.
రాధారమణ జై రామకృష్ణ జై.
గోవింద జై జై గోపాల జై. రాధారమణ జయ రామకృష్ణ జై.
జై జై krishna జయ హరి krishna.
జై జై krishna జయ హరి krishna. మనమోహన జై శ్రీధర జై. మనమోహన జై శ్రీధర జై. గోవింద జై జై గోపాల జై.
రాధారమణ జై రామకృష్ణ జై.
గోవింద జై జై గోపాల జై. రాధారమణ జయ రామకృష్ణ జై.
సర్వాస్వాపత్సు నః పాతి సర్వదా మధుసూదనః సదూరే దేవకీ పుత్రః కోహితం మే కరిష్యతి. అయ్యో, ఈ సమయంలో ఎటువంటి కష్టమైనా కూడా దాటించేవాడు మధుసూదనుడు, శ్రీకృష్ణ పరమాత్మ భగవంతుడు. ఆయన ఇప్పుడు దగ్గర లేడే, ఎవరు నాకు ఉపాయం చూపించేది, ఎవరు ఈ కష్టాన్ని దాటించేది అని యుధిష్ఠిరుడు వ్యాసులు వారు వెళ్ళిపోయారు అనుష్ఠానానికి. భీమసేనుడితో పంపించారు. ఈయన కూర్చుని ఆలోచిస్తున్నాడు, అయ్యో కృష్ణుడు లేడే, కృష్ణుడు లేడే, ఇప్పుడు ఎవరు దారి చూపించేది అని. కృష్ణుడితో మాట్లాడితే కానీ తృప్తి లేదు. వెళ్ళాలి, మైసూరు వెళ్ళాలి, స్వామీజీ దర్శనం చేయాలి, అడగాలి, మాట్లాడాలి, అప్పుడు కానీ తృప్తి లేదు చాలామందికి, భక్తులకి కదా. అలాగే అయ్యో కృష్ణుడు లేడే, ఉంటే బాగుండేదే, దగ్గరికి రావాలే, ఆయనతో మాట్లాడాలి.